కూర్చోండి దయచేసి కూర్చోండి ఇది చాలా అత్యవసర ప్రత్యేక పరిస్థితుల్లో మంత్రి గారు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా బిజినెస్ అంతా పోస్ట్ పోన్ చేసి చర్చ ఇల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు మాకు వీరే కావాలి మేము పంట పండాలి

ఏ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు ఈ రోజు ఎజెండా కూడా ఉంది నేనేం పారిపోవటం లేదు ప్రభుత్వం పారిపోవటం ఈ చర్చ జరగాలి వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి గత ప్రభుత్వాలు ఏం చేశాయి ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎందుకు ఈ సమస్య వచ్చింది ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి రైతాంగానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది మేము సిద్ధంగా ఉన్నాము అయిన తర్వాత బీఎస్ మీటింగ్ పెడతారు మీరు సమయం ఇవ్వండి స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను వాస్తవాలు రైతులకు తెలియచేయాలి యూరియా సమస్య యూరియా వాడకం దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను ఈ సంవత్సరం పద్నాలుగు మాసాలు ఈ రాష్ట్రంలో పంటలకి ధరలు కానీ ధరలు వచ్చేటప్పుడు ధరలు పడిపోయేటప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంది ఎంత సహాయం అన్ని చెప్పడానికి సిద్ధంగా మీరు సమయం కేటాయించమని చెప్తున్నారు కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి హలోపీగర్ అధ్యక్ష ప్లీజ్ మా సబ్మిషన్ ఏంటి రైతాంగం తరఫున ఎంత మా అచ్చెనాయుడు గారు మంత్రి గారు వచ్చి సుదీర్ఘమైన అంశాలు చెప్తున్నారు కదా అదే చెప్పనండి చర్చలో అదే చెప్పనండి మళ్ళీ ఇంకెందుకు చర్చలో చెప్పనండి మళ్ళీ రేపు వరకు రేపటివరకు ఎందుకు వాయిదా దేనికి

மீது ஏது காலத்து பெடுத்தா